Praise the Lord. శ్రోతలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ సీజన్ వచ్చినప్పటి నుంచి ప్రతిదీ కూడా క్రిస్మస్ పాటలు వింటున్నాము, క్రిస్మస్ ఆరాధనలు జరుగుతున్నాయి, సపోజ్ క్రిస్మస్లు, విమెన్స్ క్రిస్మస్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు మనం కూడా ఒక క్రిస్మస్ సందేశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసుప్రభు ఈ లోకానికి మన కోసం వచ్చాడు అంటే ఎంత గొప్ప ధన్యత మనకు కలిగింది. ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, ఇదిగో తండ్రి, మేము క్రిస్మస్ సందేశము ధ్యానించుకుంటుండగా తండ్రి, నా ద్వారా మీరే మాకు లోతైన అవగాహన కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు యెషయా ప్రవక్త చెప్పిన ప్రవచనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన యేసుప్రభుని గురించి, ఇదిగో మీకు కుమారుడు ఉదయించబోతున్నాడు, మీకు శిశువు ఇస్తున్నాను అని దేవుడు చెప్పాడు కదా. ఆ శిశువుని గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన కొన్ని లక్షణాలు మనం ధ్యానించుకుంటే ఆ లక్షణాలన్నీ కూడా మనకు చాలా అవసరమైనవి. ఆయన గురించి యెషయా ప్రవక్త 9వ అధ్యాయము 6వ వచనంలో ఏం చెప్పాడంటే, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టుదురు అని పేరు పెట్టబడును అని చెప్పాడు. ఆయనకు యేసుప్రభువుకు అనేక నామాలు ఉన్నాయి. అయితే ఈ జనన సందర్భంగా ప్రవక్త ద్వారా చెప్పిన మాటలు, ఈ లక్షణాలు మనకు అందరికి కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. కొంతమంది క్రిస్మస్ నక్షత్రం పెట్టుకుంటారు, క్రిస్మస్ స్టార్ అని. ప్రతి ఇంట్లో కూడా క్రిస్మస్ టైంలో క్రిస్టియన్స్ అన్న వాళ్ళకు, క్రిస్టియన్స్ కాని వాళ్ళకు కూడా చాలామంది ఈ స్టార్ ఇంటి మీద పెట్టుకోవడం చాలా అలవాటు. కొన్ని ఊర్లలో అయితే పెద్ద పెద్ద పోటీల మీద 10 అడుగులు, 20 అడుగులు అట్లా పెద్ద పెద్ద స్టార్స్ కూడా పెట్టి షో ఆఫ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ నక్షత్రంలో మనం మామూలుగా 5 కోణాలు పెడతాం. ఎన్ని కోణాలు ఉన్నాయో మనకు అసలు అంతు లేదు, కానీ మనమైతే 5 కోణాలు పెట్టుకుంటాం. ఈ 5 కోణాలు ఈ 5 లక్షణాలకు మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలోని 5 లక్షణాలకు మనం వర్తించవచ్చు అని కొంతమంది విశ్లేషకులు అంటారు. ఏది ఏమైనా క్రిస్మస్ నక్షత్రం చూసి ఏంటి ఈ నక్షత్రము అంటే అది ఆయన నక్షత్రము అని జ్ఞానులు చెప్పినట్లుగా మనం కూడా చెప్పాలి. జ్ఞానులు నడిపించింది ఆ నక్షత్రమే. యేసుప్రభు జననం గురించి వాళ్ళు తెలుసుకునింది ఆ నక్షత్రం ద్వారానే. బిలాం ప్రవక్త సంఖ్యాకాండంలో చెప్పినట్లుగా సంఖ్యాకాండం 24:17లో బిలాం ప్రవక్తకు వచ్చిన దైవోక్తి ఏంటంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును అని చెప్పాడు.
అది నిజమైంది అని చెప్పి జ్ఞానులు తెలుసుకున్నారు. తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రము ఆకాశంలో కనపడగానే దాన్ని వెంబడిస్తూ వచ్చి యేసుప్రభువును చూశారు అని బైబిల్ చెప్తుంది. మరి ఇలాంటి నక్షత్రము చూపిస్తున్న 5 కోణాలు ఆయన క్యారెక్టర్లో, ఆయన వ్యక్తిత్వంలో ఉన్న 5 గుణలక్షణాలు మనము ఈరోజు ధ్యానించుకుందాం. ఎందుకంటే ఆ గొప్ప లక్షణాలు కలిగిన ఆ దేవాది దేవుడు మన కోసం సమస్తమును వీడి పరలోకంలో తండ్రితో కూడా ఉండుట మహద్భాగ్యం అని ఎంచుకొనక మన కోసం అన్నీ వదిలిపెట్టేసుకొని ఒక సాధారణ వ్యక్తిగా ఒక కార్పెంటర్ ఇంట్లో జన్మించి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కంటే ఇంకా తక్కువ స్థాయిలో ఆయన జీవించాడు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఆ విధంగా ఎందుకు కష్టపడ్డాడు అంటే మనకు అందరికీ అందరు పడే కష్టాలు తెలుసుకునేదానికి, అర్థం చేసుకోవడానికి ఆయన ఆ విధంగా శరీరధారిగా రావాల్సి వచ్చింది. శరీరధారిగా రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే మనం ఈరోజు యెషయా ప్రవక్త చెప్పిన ఆ 5 లక్షణాలు మనం ధ్యానించుకుందాం. క్రిస్మస్ అలంకరణలన్నింటిలో ప్రధానంగా కనపడు క్రిస్మస్ నక్షత్రాల్ని మనం చూస్తే దానికి దీనికి పోలికలు ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. యాకోబు సంతానం నుండే నక్షత్రం వస్తుందనే ప్రవచనం యొక్క నెరవేర్పు యేసుక్రీస్తు జననం. జ్ఞానులు నడిపించిన ఆకాశ నక్షత్రం కాక దేవుడు బిలాం ద్వారా చెప్పిన ఈ నక్షత్రంను జ్ఞాపకం చేసుకొని దాని 5 కోణములలాగా యెషయా ప్రవక్త వివరించిన శిశువుకున్న 5 లక్షణాలను మనము తెలుసుకుందాం. మొదటిది ఆశ్చర్యకరుడు. ఆయన గురించి ఆలోచిస్తే అన్నీ ఆశ్చర్యమే, అన్నీ ఆశ్చర్యమే. మన రక్షకునిగా రాబోయే ఈ శిశువు ఈ లోకంలో ఆశ్చర్యక్రియలు చేస్తాడు అని చెప్పబడింది. ఇక్కడ వాడబడిన పదమే ఆదికాండం 18:14లో దేవుడే వాడాడు. అబ్రహాంతో తర్వాత సంవత్సరం అదే సమయానికి కుమారుడు కలుగుతాడని దేవుడు చెప్పినప్పుడు 90 సంవత్సరాల శారా తనలో తాను నవ్వుకుంది. అప్పుడు దేవుడు శారా నవ్వుతుందని ఆయనకు తెలియదా? ఎందుకు నవ్వుతుంది, అవసరం లేదు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అన్నాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. యెషయా 28:29లో ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే అంటున్నాడు. మరి ఈ ఆశ్చర్యకరుడు ఏ ఏ విషయాల్లో ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఆశ్చర్యకరంగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకుంటే ఈ బాలుడు ఆశ్చర్యకరుడు అనే సంగతి అర్థమవుతుంది. ఆశ్చర్యకరంలోని కొన్ని ఆశ్చర్యాలు మనం చూద్దాం. మొదటిది, తండ్రి అయిన దేవునితో ఉన్న నిత్య సంబంధము ఆశ్చర్యకరం. తండ్రితోనూ పరిశుద్ధాత్మ దేవునితోనూ కలిసి ఆది అంతం లేనివాడు కాబట్టి ఆశ్చర్యకరుడు. ఎప్పుడు జన్మించాడంటే కొంతమంది యేసుప్రభు ఈ లోకంకి వచ్చినప్పుడే జన్మించాడని అనుకుంటారు. కాదండి, ఆయన నిత్యత్వంలో ఉన్నాడు.
భూత నిత్యత్వం నుంచి భవిష్యత్ నిత్యత్వం వరకు ఆయన ఉంటాడు, ఉన్నాడు. ఆయనే ఆది అంతం. మరి అలాంటి ఆశ్చర్యకరుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడంటే మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. అంత గొప్ప దేవుడు. అసలు ఆయనను మనకు గిఫ్ట్గా ఇచ్చాడు అని 2 కొరింథీ 9:15 పౌలు అంటాడు. ఆయన ఇచ్చిన వరము ఆశ్చర్యకరమైనది, అసలు దాన్ని ఇండిస్క్రైబబుల్ గిఫ్ట్ అని చెప్తారు. మరి అంత మనము డిస్క్రైబ్ చేయడానికి కూడా చేతగా వర్ణించ తరము కాని వరము. మరి అటువంటి గొప్ప వరంగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన తండ్రి అయిన దేవునితో ఉన్న నిత్య సంబంధం ఆశ్చర్యకరం. ఇది త్రిత్వం గురించి చాలామంది అర్థం చేసుకోలేకున్నారండి. నాకు కూడా అర్థం కాలేదనుకోండి, కానీ త్రిత్వం మీద ఒక బుక్ కూడా రాయగలిగాను, అది దేవుడి కృప. కానీ నా నుంచి వచ్చిన ఆలోచనలన్నీ కేవలం దేవుడిచ్చినవే అండి. దాంట్లో అది మీరు ఎక్కడ అంటే నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. ysvimalareddy.com అనే ఒక వెబ్సైట్లో త్రిత్వం గురించిన బుక్ ఉంటుంది. మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. దాంట్లో చదివితే మీకు కొద్దిగా అర్థమయ్యే అవకాశం ఉంది. త్రిత్వం అంటే ఏంటి? ముగ్గురు వ్యక్తులు ఒకే దేవుడు, మనకుండేది ఒక్కటే దేవుడు. కానీ ఆ దేవుడిలో ముగ్గురు డిఫరెంట్ వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళు డిఫరెంట్ వ్యక్తులే కానీ డిఫరెంట్ లక్షణాలు కలిగిన వాళ్ళు కాదు. అందరూ ఒకటే లక్షణాలు, ముగ్గురికి ఒకటే సంబంధం, ముగ్గురు ఒకటే, ఏం తేడాలు లేవు. అట్లాంటి విషయం అర్థం చేసుకోవాలంటే ఆశ్చర్యం, మన మానవులకు ఊహలకు అతీతం అది. అటువంటి ఆశ్చర్యకరుడు మన మధ్యలోకి శరీరధారిగా వచ్చాడు అంటే ఎంత గొప్ప విషయమో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఆది అంతం లేనివాడు. ఎవరు నువ్వు అంటే ఏమని చెప్తాడు? నేను నేనే అంటాడు. మోషే అడిగినప్పుడు నీ పేరేమని చెప్పాలి అంటే నేను నేనే అంటే ఆయనకు ముందు ఎవరు లేరు ఆయనకు పేరు పెట్టడానికి. ఆయన ఎవరి గర్భంలో నుండి జన్మించలేదు, ఆయనే ఉన్నాడు. మరి మరియ గర్భాన్ని ఒక ప్యాసేజ్ లాగా ఈ లోకానికి రావడానికి వాడుకున్నాడు అంతే. ఒక పరిధి నుంచి ఇంకొక పరిధిలోకి రావడానికి ఆయన ఒక మీడియా కావాలి కాబట్టి, మీడియం కావాలి కాబట్టి ఆయన మరియ గర్భం నుంచి బయటకు వచ్చాడు. అది ఆశ్చర్యకరమే. కన్యక గర్భవతి అయి పిల్లలు పుట్టడం ఏంటి, అవన్నీ కూడా ఆశ్చర్యకరమే కదా. రెండవది, బాప్తిస్మిచ్చి యోహాను 1:32లో ఆత్మ పావురం వలె ఆకాశం నుండి దిగివచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను అని చెప్పిన సాక్ష్యము ఆయన ఆశ్చర్యకరుడని నిరూపిస్తున్నాయి.
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పరిశుద్ధాత్మ నింపుదలతో ఈ లోకానికి వచ్చాడు అని చెప్పబడింది, ప్రవచనాత్మకంగా చెప్పబడింది. అది ఆయన పరిచర్య ఆరంభం కాగానే పరిశుద్ధాత్ముడు పావురం వల్లే ఆయన మీదకి వచ్చాడు బాప్తిసం తీసుకోగానే. అంటే ఇంక నేను నీతో పాటు ఉన్నా రెడీ అని చెప్పినట్టుగా. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడానికి చాలా కష్టం. కానీ కాబట్టి ఆశ్చర్యం, ప్రతిదీ ఆశ్చర్యమే. ఆయన గురించి ఏం ఆలోచించినా కూడా అది ఆశ్చర్యమే. అప్పుడే తండ్రి అయిన దేవుడు కూడా నా కుమారుడు అని చెప్తాడు. అక్కడ త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులు ఒకటే చోట ఉండే సందర్భం అది. యోహాను 1వ అధ్యాయంలో కనపడుతుంది. బాప్తిస్మిచ్చి యోహాను ఆయనకు ఆ బాప్తిస్మ ఇస్తాడు. ఆయనకు బాప్తిస్మ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఆయన ధర్మశాస్త్ర ప్రకారం అది జరగనివ్వు అని చెప్పి చేపించుకుంటాడు అనమాట. మూడవది, మానవులతో ఆయన ప్రవర్తించిన తీరు. ఏ యోగ్యత లేని పాపులపై ఆయన చూపిన ప్రేమ ఆశ్చర్యకరం. ఆయన కృప, ఏ యోగ్యత లేని మనల్ని ప్రేమించి మన కోసం ఆయన ప్రాణం పెట్టడం అంటే ఎంత ఆశ్చర్యం. ఒక పాపి కోసం ఆయన దిగి వచ్చి నా కోసం నీ కోసం ప్రాణం పెట్టాడంటే ఎంత ఆశ్చర్యకరం. మంచి వాళ్ళ కోసమే, సొంత బిడ్డల కోసమే తల్లిదండ్రులు ప్రాణం పెట్టడానికి హెసిటేట్ చేస్తారు. మరి అలాంటప్పుడు ఏ సంబంధము లేకుండా పాపులమైన మనల్ని, మనం ఇంకా పాపులుగా ఉండగానే ఆయన మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు అంటే ఎంత ఆశ్చర్యకరమో ఒకసారి ఆలోచించండి. మూడవది, నాలుగవది, ఆయన ఈ లోకంలో జీవించిన విధానం అవిశ్వాసులు కూడా మెచ్చుకునే రీతిలో ఉండుట. ఆయన 30 సంవత్సరాలు ఆర్డినరీ మానవుడిగా ఒక కార్పెంటర్ ఇంట్లో ఉంటూ ఆయన ఏ పాపము చేయలేదు. మానవులుగా ఉంటూ పాపం చేయకపోవడం అనేది ఎంత ఆశ్చర్యం. ఎందుకంటే పాపం అనేది మానవ సహజం. ఆదాం పాపము మనకందరికీ వర్తిస్తుంది కాబట్టి, మనకందరి మీద వచ్చింది కాబట్టి అందరం పాపులమే. కానీ ఆయన పాపరహితుడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తితో కన్యగర్భం నుంచి వచ్చినవాడు. ఏ పాపము లేనివాడు కాబట్టే ఆయన రక్తంతో మనం పాపములు కడుక్కునేదానికి అవకాశం వచ్చింది. మరి ఆయన అవిశ్వాసులు కూడా మెచ్చుకునే రీతిలో ఉండుట. సిలువ వేసినప్పుడు అవిశ్వాసులందరూ కూడా ఆయన నీతిమంతుడు అని చెప్పారు. నేను నాలో ఏమైనా పొరపాట్లున్నాయేమో, నాలో ఏమైనా తప్పులున్నాయేమో ఎవరైనా కనిపెట్టగలరా అని సవాల్ చేసిన మనిషి ఆయన. ఆయన మరణము ఆశ్చర్యమే, ఆయన సమాధిపై విజయం సాధించుట ఆశ్చర్యమే, జనులు చూస్తుండగా పరలోకానికి ఆరోహణమగుట ఆశ్చర్యమే, పౌలుకు స్టెఫెనుకు కనపరుచుకునుట, ఇవన్నీ ఆశ్చర్యకరమే. మనం సువార్తలు చదివితే ఇవన్నీ విశేషాలు మనకు అర్థమవుతాయి.
తర్వాత నెక్స్ట్ పాయింట్, యేసుప్రభు తన జన్మను బట్టి ఆశ్చర్యకరుడు. ఆయన జన్మ, స్వభావము, జీవితము ఆశ్చర్యకరం. ఆయన జన్మ లాంటిది ఇంకెక్కడా ఎప్పుడూ జరగలేదు. మామూలుగా బైబిల్ ప్రకారం అయితే నాలుగు విధాలుగా మనిషి జన్మించాడు. మొదటిది, దేవుడు ఆదామును మట్టి నుండి సృష్టించాడు. రెండవది, ఆదాము ఎముక నుంచి హవ్వని తయారు చేశాడు, ఎముక నుంచి వచ్చింది. మరి మానవులందరం సహజంగా తల్లిదండ్రుల కలయిక వల్ల వస్తాం. కానీ ఆయన కేవలం కన్యక గర్భం నుంచి వచ్చాడు. అది ఆయనలో ఉండే ప్రత్యేకత, అది ఆశ్చర్యం, ఏ డాక్టర్లకు అంతుబట్టని విషయం అది. ఆయన జన్మ లాంటిది ఇంకెక్కడా ఎప్పుడు జరగలేదు, జరగబోదు కూడా. సంపూర్ణ మానవత్వము, సంపూర్ణ దైవత్వం కలిగిన వాడు. ఒక మనిషిలోనే రెండు స్వభావాలు ఉండడము ఆశ్చర్యకరం. ఆయనలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఆయనకు 100% దైవము, 100% మానవుడు. పరలోకపు మహిమతో, ప్రభావంతో రాజభవనాలలో పుట్టాల్సిన వాడు పశువుల పాకలో పుట్టాడు. నక్షత్రమును గురించిన కాలమును జ్ఞానుల ద్వారా తెలుసుకొని హేరోదు రక్షకుడైన యేసును బాల్యంలోనే చంపచూశాడు. అతడు చంపిన పసిపిల్లలు మొదటి హతసాక్షులు. ఆయనలో మోషే కంటే గొప్ప యాజకుణ్ణి, దావీదు కంటే గొప్ప రాజును, యెహోషువ కంటే గొప్ప సైన్యాధిపతిని, సొలొమోను కంటే గొప్ప జ్ఞానిని, ఏలియా కంటే గొప్ప ప్రవక్తను చూడగలం. అలెగ్జాండర్ the great అని, సీజర్ the great అని గొప్ప చక్రవర్తులను పిలుస్తూ ఉంటారు కదా. కానీ ఒకే ఒక గొప్పవాడున్నాడు, ఆయనే the great Jesus. Jesus is the greatest. ఆరవది ఆశ్చర్యకరమైన స్వభావం. ఆయన స్వభావం యొక్క పరిపూర్ణతకు ఎవ్వరూ చేరుకోలేరు. మారుమూల ప్రాంతం నుండి వచ్చిన ప్రపంచ వ్యాప్తంగా ప్రఖ్యాతి పొందాడు. అది ఆశ్చర్యకరం. బెత్లెహేం అనేది చిన్న గ్రామం. అక్కడ పుట్టిన ఆయనను గురించి ప్రపంచమంతా తెలిసింది. పాలస్తీనా దేశంను చూసిన ఒక వ్యక్తిని ఇక్కడ నీకు నచ్చింది ఏంటి అని అడిగితే నజరేతు. ఎందుకంటే యేసయ్య దైవత్వాన్ని సిలువ ద్వారా ఆయన లోకానికి అందించిన వాళ్ళు వీళ్ళే అని చెప్తారు. అంటే ఆయన నా శిష్యులు చాలా మటుకు అందరు కూడా నజరేతు నుంచి వచ్చిన వాళ్ళే. పాపరహితమైన, ప్రయోజనకరమైన, నిస్వార్థమైన ఆయన జీవితము ఆశ్చర్యం. శత్రువులకు కూడా ఆయనలో ఏ పాపము కనపడలేదు. రాళ్లను రొట్టెలుగా మార్చే శక్తిని ఉన్నా కూడా 40 రోజులు ఉపవాసం ఉన్నాడు.
ఏడవ పాయింట్ ఏంటంటే క్రీస్తు ఆశ్చర్యకరమైన మరణ పునరుత్థానములు. ఆయన చంపబడిన సమయం పస్కా పండుగ సందర్భంగా వేలాది మంది వచ్చి ఉండగా వారి మధ్య సిలువ వేయబడ్డాడు. ఆయన మరణించినప్పుడు జరిగిన సంఘటనలు ఆశ్చర్యకరం. దేశమంతా పగలే కటిక చీకటి, భూకంపము, సమాధులు తెరవబడుట, నిద్రించిన పరిశుద్ధులు లేచుట, వారు కొందరికి కనపడుట, దేవాలయపు తెర చిరుగుట, ఇవన్నీ ఆశ్చర్యకరమే. దేవాలయపు తెర అయితే చాలా 6 అడుగుల మందం ఉంటుంది, 6 అంగుళాల మందం. అది పైనుంచి కింది వరకు చిరిగింది. మరి అంత గొప్ప పనులు ఎవరు చేయలేరు అసలు. యాక్చువల్గా ఆ తెరనైతే 2 ఏనుగులు కూడా పట్టి చింపలేవన్నమాట, లాగలేవు. అటువంటిది దేవుడే చింపాడు. అంటే ఆయన శరీరం అనే తెర చిరిగిపోయింది అని సూచనగా అది చేయబడింది. ఆయన పునరుద్ధానం ఆశ్చర్యకరమైంది. ఆ దృశ్యాన్ని ఏ మానవుడు ఊహించలేరు. భూకంపము, ఉరుములు, గందరగోళ పరిస్థితి ఉండి ఉండొచ్చు అని అనుకుంటారు. కానీ అక్కడ ఒక పువ్వు తన రేఖలను విప్పినంత త్వరగా ఒక దేవదూత ఆ సమాధిపై రాయి తొలగించాడు. లోపల సమాధి బట్టలు చుట్టిపెట్టి ఉన్నాయి. ఆయన లేడు. తర్వాత 40 రోజులు ఆయన అందరికీ కనపడి ఆరోహణమగుట ఆశ్చర్యకరం. ఇవన్నీ మనకు తెలియనివి కాదండి, జ్ఞాపకం చేస్తున్నా అంతే. మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా ఆయన ఎంత గొప్పవాడా అని. రెండవ లక్షణము ఆలోచనకర్త. క్రీస్తును సామెతల గ్రంథంలోని జ్ఞానంగా పరిగణింపవచ్చు. ఆయన నుంచి ఆయనే జ్ఞానానికి స్ఫూర్తి, ఆయనే జ్ఞానం. ఆదికాలం నాటి ఆయనే జ్ఞానం అంటే ఆయనకుండే జ్ఞానము అత్యధికం. ఆయన నుంచే జ్ఞానం బయటకు వస్తుంది. ఆదికాలం నాటి సంఘ పెద్దలు జ్ఞాన గ్రంథంలోని జ్ఞానం అనే పదం దగ్గర యేసు అనే పదం సరిపోతుంది అనేవారు. ఆయన జ్ఞానానికి కర్త. సామెతలు 8:14లో ఆలోచన చెప్పుటయు లెస్సయైన జ్ఞానం నిచ్చుటకు నా వశము, జ్ఞానాధారం నేనే అంటున్నాడు. యోహాను 1:9లో నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని అన్నాడు. ఆయన ఆలోచన చెప్పేవాడు, వాక్యం ద్వారా వెలిగించేవాడు. సామాన్య ప్రజలు ఆయన మాటలు సంతోషంగా వినిరి. అందరికి అర్థమయ్యే పదజాలాన్ని, ఉపమానాల్ని చెప్పాడు. ఆయన బోధలు బోధించిన విధానము ఆశ్చర్యకరం. తాను మోషే కంటే గొప్పవాడినని చెప్పి పరిసయ్యులను సవాల్ చేశాడు. ఆయన తన బోధలు వ్రాయలేదు, పుస్తకాలు ముద్రించలేదు. కొంతమంది సామాన్యులకు అప్పగించాడు. ఆయన శిష్యులు సామాన్యులండి, ఆయన వాళ్ళకు అప్పచెప్పాడు. ఆయన 2000 సంవత్సరాల తర్వాత కూడా నిలిచి ఉన్నాయి. భూదిగంతముల వరకు వ్యాపించాయి. కృంగిపోయిన వ్యక్తులను, దేశాలను లేవనెత్తాయి. పాపమనే అరణ్యాన్ని వికసించే పరదైస్లా మార్చాయి. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆయన ఆలోచనలు ఎవరికీ రావండి. యేసు బోధింపను ఆరంభించినప్పుడు రోమీయులు ప్రపంచాన్ని పరిపాలించారు.
రోమా ప్రభుత్వ శక్తి, దాని సైన్యము, దాని మతాలు గతించాయి, కానీ క్రీస్తు బోధలు నిలిచి ఉన్నాయి. ఆయనను గురించి ఆ మనుషుడు మాట్లాడినట్లు ఎవరినూ ఎప్పుడూ మాట్లాడలేదు అని మనుషులందరూ అనుకున్నారు అని వాక్యంలో రాయబడి ఉంది. ఆయన బోధనలు గురించిన పుస్తకాలతో గ్రంథాలయాలు నిండిపోయాయి. చిన్నపిల్లలు ఆయన పాదాల దగ్గర మోకరించారు, యవ్వనులు వెంబడించారు, స్త్రీలు ఆయన్ను అభిషేకించారు. ఇంత గొప్ప దేవుడు మనకు శరీరధారణలో మన లోకానికి వచ్చాడు అంటే ఆయన ఎంత జ్ఞానవంతుడు. ఆయన మనకు సలహా ఇచ్చేది ఆయనే. ఆయన దగ్గర నుంచి సలహాలు తీసుకోవాలి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన ఆలోచనలు తీసుకొని మనం ముందుకు సాగితే మన జీవితాలు బాగుంటాయి. మూడవది బలవంతుడగు దేవుడు, ఎలోహీం, సర్వ సృష్టికర్త ఆయన పేరు, ఆయన నామంలో ఒకటి. సృష్టినంతా తన ఆధీనంలో ఉంచుకునే సర్వాధికారి, సార్వభౌముడు. ఈ మాట యెషయా 10:21లో దేవునికి వాడబడిన నామం. ఇశ్రాయేలుల శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగును అనే మాట వ్రాయబడి ఉంది. దేవుని శక్తి, దైవత్వము ఈ నామంలో ఇమిడి ఉంది. ఆ మాట శక్తిగల యుద్ధశూరునికి వాడబడి ఉంది. దేవుని కుమారుడైన యేసయ్య తానే దేవుడై ఉన్నాడు. మరి దేవుడైతే ఖచ్చితంగా బలవంతుడే కదా, సార్వభౌముడే. మెస్సయ్య చేయగలిగిన పనులు దేవుడు మాత్రమే చేయగలడు. మానవాళిని విమోచించుట, మరణాన్ని పాపాన్ని అణగదొక్కుట, సాతానుపై విజయం సాధించుట, ఒక గొప్ప బలిగా తన్ను తాను అప్పగించుకొనుట లాంటిది చేయగలగాలి. ఇమ్మానుయేలు అని కూడా ఆయనకు పేరు కదా. ఇమ్మానుయేలు అంటే మన దేవుడు మనతో ఉన్నాడు అనే పేరు ఆయనకి ఇవ్వబడింది. ఇప్పుడు ఆయన బలవంతుడు దేవుడు. యెషయా అంతటి గొప్ప ప్రవక్త ఒక సాధారణమైన మనిషికి అంత గొప్ప నామములు ఇవ్వడు. ఆయన కూడా దావీదులాగా దేవుని గొప్ప శక్తిని కనుగొన్నాడు. కీర్తన 14:6లో యెహోవా ఆశ్రయమై ఉన్నాడు అని దావీదు అన్నాడు. యిర్మీయా ప్రవక్త కూడా దేవుని గొప్పతనం కనుగొన్నాడు. ఈ ప్రవక్తలకు త్రిత్వ సిద్ధాంతం అర్థం కాకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నరరూపధారి అయి వస్తున్నాడని తెలుసు. ఆయన దైవత్వాన్ని చూపేటకు యెషయా ఈ నామాలు వాడి ఆయనలో ఉన్న దైవ లక్షణాలు తెలుపుతూ ఉన్నాడు. నాలుగవది నిత్యుడగు తండ్రి. నేను చెప్పాను కదా, భూత నిత్యత్వం నుంచి భవిష్యత్ నిత్యత్వం వరకు ఆయన ఉన్నాడు, ఉంటాడు. కుమారుడైన మెస్సయ్యను తండ్రి అని ఎందుకు పిలుస్తున్నాడు అంటే హెబ్రీ భాషలో ఆ పదానికి అర్థము రక్షించువాడు అని అర్థం. యోబు 29:16లో యోబు పేదలకు తండ్రి అని చెప్పబడింది. ఇంకా ఈ పదానికి సృష్టికర్త అని కూడా అర్థం ఉంది. ఆయనను మనం ప్రేమించి, గౌరవించి, విధేయత చూపబద్ధులమై ఉన్నాం.
త్రిత్వంలో రెండవవాడైన మెస్సయ్య మనల్ని సృష్టించువాడు, భద్రపరచువాడు. నిత్యుడగు తండ్రి అని చెప్పుటలో ఆయన నిత్యత్వాన్ని చూపెడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడోడు, ఎడబాయడు. ద్వితీయోపదేశకాండం 31:6లో రాయబడింది. యెషయా గ్రంథం 63:16లో మాకు తండ్రివి నీవే, యెహోవా నువ్వే మా తండ్రివి, అల్ఫా ఒమేగయు నేనే అని ప్రకటన 1:8లో ఆయనే స్వయంగా చెప్పాడు. నిరంతరం జీవించుచున్నాడు అని హెబ్రీ పత్రికాకారుడు 7:25లో చెప్తున్నాడు. ఆయన ఎప్పుడు ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు ఆయన. ఆయన లేకుంటే మనం లేము. ఆయన కునుకడు, నిద్రపోడు, ఎప్పుడు మనల్ని చూసుకుంటూనే ఉంటాడు. అటువంటి గొప్ప దేవుడు మన కోసం శరీరధారిగా వచ్చాడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో పాటు ఉంటూ మనల్ని చూసుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోకముందు మనకిచ్చిన వాగ్దానం, నేను వెళ్ళిపోతున్నానని దిగులు పడద్దండి, నా బదులు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు, ఆయన మిమ్మల్ని ప్రతి దాంట్లో కూడా నడిపిస్తాడు అని చెప్పాడు. వాగ్దాన ప్రకారము ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మనల్ని ఎప్పుడు నడిపిస్తూ ఉంటాడు. చివరిగా సమాధాన అధిపతి, ప్రపంచానికి సమాధానం తెచ్చే సమాధానపు రాజు ఆయన. పాపము లోకంలో ఉన్నంతకాలము మంచి చెడుల మధ్య పోరాటం ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము అని రోమా 5:1లో చెప్పబడింది. దానియేలు 9:24లో నీతినిచ్చువాడు ఆయనే అని వ్రాయబడింది. సార్వత్రిక నీతి ఉన్నప్పుడు సర్వత్రా సమాధానం ఉంటుంది. అయితే అది 1000 సంవత్సరాల తర్వాత, 1000 సంవత్సరాల పాలనలో, యేసు ప్రభు రెండవ రాకడలో 1000 సంవత్సరాల పాలనలో సంపూర్ణంగా సమాధానం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయన ఇచ్చే సమాధానము ఆయన ప్రేమించే హృదయాలలో, సంఘ సహవాసంలో సమాధానం కావాలని కోరుకునే క్రైస్తవ దేశాల్లో ఉంటుంది. సమాధానకర్త ఆయన. సమాధానం కోసమే ఆయన మనకు సమాధానం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనకు ఈ లోకంలో శాంతి సమాధానాలు ఉంటే చాలు కదా. మరి ఆ సమాధానం లేకుండానే ఎంతోమంది నాశనం అయిపోతున్నారు. సమాధానం లేని జీవితము చాలా కష్టతరం. ఆయన సమాధాన అధిపతి కాబట్టి, సమాధానకర్త కాబట్టి, సమాధానం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన నమ్మిన వారందరూ కూడా సమాధానం పొందుకుంటారు. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియపరిచిన ఈ నామాల ద్వారా మనం ఆయన గొప్పతనము, జ్ఞానము, భద్రత, సమాధానం అర్థం చేసుకొని ఈ నామాలలో భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాన్ని చూడగలం. యేసయ్య గొప్పతనం తెలుసుకున్నట్టు ద్వారా ఆయన పట్ల మన గౌరవము, ప్రేమ, విశ్వాసము బలపడతాయి. ఎంతగా ఎక్కువగా యేసుప్రభుని గురించి తెలుసుకుంటే అంత ఎక్కువగా మనం ఆయనకు దగ్గర అవుతాం. ఆయనలో మనము సంతోషించేదానికి అవకాశం ఉంటుంది. ఇంత గొప్ప దేవుని ఒక శిశువుగా, రక్షకునిగా, వరముగా ఏ యోగ్యత లేని మనకు దేవుడు ఇచ్చినందుకు ఆ దేవదేవునికి వందనాలు చెప్పి క్రిస్మస్ సందర్భంగా ఈ శుభవార్తను మనం అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత మనకుంది.
ఇంత గొప్ప దేవుడు, ఆయన గురించి ఎంత గొప్పగా చెప్పారు చూడండి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన సమాధాన అధిపతి, ఆయన నిత్యుడకు తండ్రి, ఆయన బలవంతుడకు దేవుడు. ఆ బలం ఎంత గొప్పదంటే ఆయన దేవదూతలను ఒక్క దేవదూతను పంపిస్తే 1,85,000 మందిని ఒక్క క్షణంలో చంపేశాడు. ఆయన ఒక దూతకే అంత శక్తి ఉంటే ఆ దేవాది దేవుడికి ఎంత శక్తి ఉండాలా? ఆయనకు ఆకాశమే ఆయనకు సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అని చెప్పబడింది. అంత గొప్ప దేవుడు మన కోసం ఒక చిన్న శిశువుగా ఈ లోకానికి రావడం అంటే ఎంత గొప్ప విషయమో మనము ఎంత మన ఊహకు అందదు. అటువంటి గొప్ప దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞులుగా ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, యెషయా గ్రంథం, యెషయా ప్రవక్త ద్వారా మాకు చెప్పిన మాటలు మా హృదయాల్లో స్థిరపడేటట్టు చేయండి తండ్రి. ఎంత గొప్ప దేవుడు మా కోసం ఈ లోకానికి వచ్చాడు. ఒక శిశువుగా బలహీనుడిగా పుట్టాడు, కానీ ఆయనకున్న లక్షణాలు మాకు ఎప్పటికీ అవసరం తండ్రి. ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, ఆశ్చర్యకరుడు, నిత్యుడకు తండ్రి, సమాధానపతి, సమాధానకర్త దేవుడు. ఆ లక్షణాలన్నీ కలిగిన దేవుడు మాకు ఎల్లవెల్లా కావాలి తండ్రి. అది మేము గుర్తుపెట్టుకొని మిమ్మల్ని ఎప్పుడు కూడా కోరుకుంటూ, మీ సన్నిధి కోరుకుంటూ, మీ దగ్గరగా ఉండేదానికి మాకు సహాయం చేయమని క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా తెలిపేదానికి మాకు అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.